హలో కాకా, నమస్తే. అందరు ఎట్లున్నారు? చలో, ఇప్పుడైతే మనం వంటిమామిడి మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం 5 రోజుల తర్వాత. మీ పాత వీడియో చూడొచ్చు, నేను అది పోలేదని అట్లా పెట్టినా అనమాట. చలో, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. కాకా, మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం మన వంటిమామిడి మార్కెట్కి. ఇవన్నీ మిలిగిన మాలు దింపేద్దాం అనుకున్నాం, కానీ ఏం చేస్తాం, లేట్ అయిపోయింది. 8:40 అవుతుంది టైము. ఏం చేస్తాం, రోజు రోజు లేట్ అవుతుంది కానీ జల్దీ పోయే రోజే లేదు. ఒక ఆదివారం తప్ప మిగతా రోజులు జల్దీ పోయినా మన ముచ్చటనే లేదు మాది. అది ఏందో మరి మాకు అలవాటు అయిపోయింది అట్లా. సరే, మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం మన మార్కెట్కి అయితే. ఎగ్జైటింగ్ ఉంది నాకైతే చాలా చాలా అంటే చాలా. 5 రోజులు అవుతుంది కదా మనం వంటిమామిడి మార్కెట్కి చూడక, ఎగ్జైటింగ్గా ఉంది. ఆడ మరి వాతావరణం ఎట్లుంటుందేమో చూడాలి. కాకా, మన ఆంజనేయ స్వామికి కలవక 5 రోజులు అవుతుంది. ఇప్పుడైతే దర్శనం చేసుకుంటాం మనము. చలో, చూస్తారు కదా. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఎన్ని రోజులు అయిందంటే అసలు పాజిటివిటీ అనేది ఒకేసారి గూస్ బంప్స్ లెక్క వచ్చేస్తుంది. అంత బాగుంది ఫీల్. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకో గంటలో మనం వెళ్ళిపోతాం మన వంటిమామిడి మార్కెట్కి అయితే. నాకైతే ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది, ఎట్లుంటుందో ఏంది కదా ఎలా అని. ఒక మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఇక పక్కన ఉన్న చేనులో మొత్తం కొత్తిమీర అయితే తెంపేసిర్రు. ముల్లంగి తెంపుతారేమో మళ్ళా పిల్ల. మొత్తం క్రౌడ్ అయితే ఫుల్ అంటే ఫుల్ వచ్చేసిర్రు. లోపల అయితే ఫుల్ జామ్ అయితే అవుతుంది. మరి రేట్లు ఎట్లుంటుందో ఏందో మరి. నేను టమాటా 100 రూపాయలు తీసుకొచ్చారు కానీ మరి ఈరోజు ఏ రేట్లు ఉంటుందో ఏందో మరి తెలియదు. ఫీలింగ్ అయితే మస్తు ఎక్సైటింగ్ ఉంది కానీ ఏమవుతుందో లోపల డల్ అవుతుందో మరి ఎట్లుంటుందో తెలియదు. చూద్దాం ఏమేమవుతుందో మా మార్కెట్లో. కాక మార్కెట్ అయితే ఫుల్ హడావిడి హడావిడి ఉంది. టమాటా అయితే పెరిగిందని ఒక సూచన అయితే వచ్చింది. చూద్దాం టమాటా ఏ రేటు కొన్నారు మా వాళ్ళు. ఒక టమాటా అయితే ఫైనల్ తీసుకున్నాం. 180 రూపాయలు బాక్స్. 300 200 కంటే తక్కువ లేదు. ఇక మనము 180 రూపాయలకు బాక్స్ ఇచ్చినాం. ఇది 150 రూపాయల బాక్స్. ఇవి చిన్న కోలి టమాటాలు ఉన్నాయి, ఇవి 150 బాక్స్, ఇవేమో 180 రూపాయల బాక్స్. మొత్తం 20 బాక్సులు అయితే తీసుకున్నాం ఇవాళ అయితే. సరే, ఇవే రేట్లు అయినాయంటే ఇంకా మిగతా రేట్లు అవ్వకుండా ఉంటాయా చెప్పురి? ఇక రేట్లు అయ్యేటట్టు ఉన్నాయి, అవ్వాలి. రేట్లు అవుతేనే జర్ర కొనేటోళ్ళు అందరు రూట్లో వస్తారు. ఏమంటారు? చలో, ఇప్పుడైతే టమాటా అయితే తీసుకున్నాం ఫైనల్లీ. మన రైతన్న అయితే బెండకాయ తగ్గిస్తున్నాడు. ఒక రేటు కడితే ఇంకో రేటు అడుగుతున్నాం మేము. మేము 50 రూపాయలు తగ్గిస్తలేడు, 50 రూపాయలు కూడా తగ్గిస్తలేడు కాక.
పూలు అయితే ఫుల్ ఫుల్ వచ్చింది. క్యాలీఫ్లవర్ అయితే ఫుల్ వస్తుంది, కానీ రేటు కూడా ఫుల్ ఉంది. చూడాలి ఏ రేటుకి ఉంటామో మరి. మా అక్కకి అవి, మా బావకి. ఫైనల్ అయితే బెండకాయ తీసుకున్నాం. 500, 550 కవర్ అన్నాడు కానీ 500కు తీసుకున్నాం. క్వాలిటీ జబర్దస్త్ ఉంది. అంటే 15 కిలోలు ఉండే కాబట్టి 33 రూపాయలు కిలో పడుతుంది మనకైతే బెండకాయ. 30 కిలోలు తీసుకున్నాము, 33 రూపాయలు లెక్క. చూడండి, డైమండ్స్ అంటే ఇట్లుంటాయి డైమండ్స్. ఇవి నిజంగానే డైమండ్సే, నిజం. అసలు డైమండ్ ఎంత అందంగా ఉంటుందో కూరగాయలు కూడా అంతే అందంగా ఉంటాయి ఇక్కడ. అందుకే కొనేది ఇంత దూరం వచ్చి. చాలా రోజుల తర్వాత కీరా కూడా తీసుకున్నాం. క్వాలిటీ బాగుంది. 300 కవరు, 20 కిలోలు ఉంటాయి. బాగున్నది క్వాలిటీ అదే. 300 కవర్ అయింది. ఇక నెక్స్ట్ చూద్దాం. మా అమ్మ ఈరోజు ఏందో మరి ఎప్పుడు కొనే మీకు ఉంటుంది కదా కీరా అసలు కొనదు, కానీ ఈరోజు కొన్నది మరి ఏ అద్భుతం చూడాలి అలా ఎట్లయితుందో. క్యాబేజీ కూడా తీసుకున్నాం 10 రూపాయలు లెక్క. గడ్డ సూపర్ ఉంది, 10 రూపాయలకి ఒకటి. 50 పీసులు తీసుకుంటున్నాం. ఏ అన్న బాక్సులో ఇంకో కాక బీరకాయ తీసుకొని 2 నెలలు అవుతుంది. 2 నెలల తర్వాత మళ్ళీ బీరకాయ అమ్ముతున్నా. శుక్రవారం అమ్మినా మళ్ళీ శుక్రవారం అమ్ముతున్నా. మళ్ళీ క్వాలిటీ బాగుందని తీసుకున్నా. 600 కవర్ పడ్డాయి. 2 కవర్లు తీసుకున్నాము. 15 కిలోలు ఉంటాయి. ఇక తీసుకుంటున్నాము ఒక్కొక్క ఐటమ్ వెజిటబుల్స్ అయితే. అదేమో కానీ ఫుల్ వస్తుంది మాలు. ఓ మిర్చి అయితే 30 రూపాయల కిలో తీసుకున్నాం. మళ్ళా చూడండి ఎంత క్వాలిటీ ఉందో. 30 కిలోలు తీసుకున్నాం, 30 రూపాయల కిలో. మళ్ళీ అంటే ఫుల్ వస్తుంది. ఆలుగడ్డ కూడా రేట్ అంటారు కానీ చూడాలి మళ్ళీ ఏమేమి కొంటారు మా వాళ్ళు. స్వీట్ కార్న్ 20కి 5 అంట. 20కి 5 స్వీట్ కార్న్ 20కి 5 అంట. చిన్నగా ఉన్నాయి అవి, ఫుల్ ఉండవు గింజలు, ఫుల్ ఉండవు. ఫుల్ ఉంటే ఏమన్నా తీసుకోవచ్చు కానీ అవి చిన్న చిన్న చిన్నగా ఉంటాయి, సగమే ఉంటాయి. ఆడ కొనేటోళ్ళు మేము ఇక్కడ 25కి 5 అంటే అక్కడ 20కి 8 అడుగుతారు. అది మా బాధ. ఏం రేటు లోబా? రైతన్న మరి ఏమనుకున్నాడు, కొంటాడు అనుకున్నాడు కొన్నాడు అనుకున్నాడు అని అడిగేసరికి అనుకుంటే వెళ్ళిపోయాడు. గమ్మత్తుంటారు ఒక్కొక్కరు. కరివేపాకు కొందామని వచ్చినా కానీ కరివేపాకులు అంటే బ్రో అమ్మేసిండు మొత్తం. ఏమో కత్తులు కడారాలు కూడా అమ్ముతారు ఇక్కడ. నిమ్మకాయలు ఏం రేటే నిమ్మకాయలు? 10కి 6 అంట. నెంబర్ 1 ఉంది కాయ మాత్రం సూపర్ ఉంది. మీకు ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి, తెచ్చి ఇచ్చేస్తా. ఆకుకూరల దగ్గర మొత్తం ఫుల్ హడావుడి హడావుడి ఉంది. రేట్లు ఏమున్నాయో తెలియదు, మా అమ్మ ఏం కొంటా తెలియదు. మా అమ్మ కొన్నా తీసుకుని వెళ్ళిపోవాలి అంతే. చిక్కుడుకాయ కొందామని వచ్చినాం కానీ అన్న తెల్లంకాయ ఎంత? తెల్లంకాయ 500 కవరు. చిక్కుడుకాయ ఏమో 500 కవరు. కొందామని చూస్తున్నాం కానీ కొంచెం 50 20 తగ్గితే కొందాం అన్న దగ్గర. 5 రోజులు రాలేరు ఏందని అన్న అడుగుతాను గట్టిగా. ఊరికి వెళ్ళినాం, మరి ఏం చేస్తామని చెప్పే కదా పోయినాం. ఒక కొత్తిమీర కూడా తీసుకున్నాం, 10కి 2 లెక్క తీసుకున్నాం కొత్తిమీర అయితే. ఫైనల్గా చూద్దాం ఇంకేమేమి కొంటాము. సగం నిండింది బండి, ఇంకా సగం ఉంది. ఏం కొంటున్నావు ఏం కొంటలేమో ఏం అర్థమవుతలేదు. చిక్కుడుకాయ 500 కవర్, జబర్దస్త్ ఉంది కాయ మాత్రం. 500 కవరు 15 కిలోలు ఉంటాయి. రైతన్నలు చూడరు ఎట్లా కూర్చుంటారు బండి మీద. మాల్ పోకపోతే అట్లనే కూర్చోవాలి బాబు. మాల్ పోయిందనుకో కదా వాళ్ళకి ఆరాం కూడా ఉండదు. మన రైతన్న చూడరు ఎట్లా తీసుకుపోతుండో. కూరలు అమ్మే రైతన్నలు చూడరు, మొత్తం రోడ్డు మీదకి వచ్చేసారు పాపం. అంటే లోపల జాగలేక కాదు, వాళ్ళ మార్కెటింగ్ వాళ్ళది. ఇక్కడ పెడితే పోతుందని వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్ముకుంటారు. మెంతం కూడా తీసుకున్నాము 20కి 3. చలో అన్న చాలా రోజులు కనిపించిండు అన్న. అన్న చాలా రోజులు కనిపించిండు అన్నది. 12 ఎకరాలు ఉన్నాయి. ఆ 12 ఎకరాలు మొత్తం వీడియో తీయాలి మనం ఒకసారి.
తీసుకో, మొత్తం తీసుకో ఇక.
ఇట్లా ఎత్తుకొని పోవాలి, ఎత్తుకొని పోవాలి. ఇట్లా బరువు ఉంటుంది కొంచెం దూరం పోయినా అంత మాలున్నా అని బయటికి వస్తారు అందరూ. ఏందో మరి అంత మాలున్నా అని బయటకు వచ్చి కొంటారు ఎందుకు మరి? తక్కువ దొరుకుతుందనా లేదా ఏంది? ఆలు వచ్చేసి 400 కవరు, 20 కిలోలు ఉంటాయి. అంటే 20 రూపాయలు కిలో ఆలు, 20 రూపాయలు కిలో పడ్డది. బాగానే ఉంది ఆలు అయితే, సూపర్ క్వాలిటీ ఉంది. ఇక మొత్తం తీసుకున్నాం. ఇక మార్కెట్ కూడా ఖాళీ అయిపోయింది. ఇక పోడే మొత్తం తీసుకున్నాం. ఇక ఆల్మోస్ట్ అంటే ఆల్మోస్ట్ కాదు, మొత్తం కంప్లీట్గా తీసుకున్నాం. ఇక బండి అయితే లోడ్ అయ్యి వెళ్ళిపోతుంది. మా అమ్మ చూడండి ఎట్లా ఎట్లా పడుతుందో, ఇట్లా నించోవాలి గేట్ వరకు. వెళ్ళిపోతున్నాం. అవుట్ పాస్ ఎంట్రీ తీసుకోవాలి ఇప్పుడు. అవుట్ పాస్ తీసుకోవాలి ఇప్పుడు. అవుట్ పాస్ ఎంట్రీ తీసుకోవాలి ఇప్పుడు. ఇక మొత్తం తీసుకున్నాం, పోవాలి ఇంటికే పోతున్నాం. ఇక ఏం చేస్తాం? కరివేపాకు దొరకలేదు, మస్తు బాధ అవుతాను కరివేపాకు లేక. ఇంటికైతే బయలుదేరిపోయినాం. మాల్ అయితే ఫుల్ అంటే ఫుల్ తీసుకున్నాం. కానీ ఒకటే ఐటమ్ తగ్గింది, ముల్లంగి. ఆ ముల్లంగి తీసుకుంటే మాత్రం కొంచెం నిండుగా ఉంటుండే ఇవాళ. కానీ నిన్నది ఒక కవర్ ఉంది, అంటే పాత వీడియోలో ఒక కవర్ ఉందని చెప్పిన కదా, ఒక్క కవరే ఉంది. ఒక్క కవర్ తీసుకునే లోపు మొత్తం అయిపోయాయి. ఏం చేస్తాం ఇక, ఒక్క కవరే అమ్ముకోవాలి. ఇక మొత్తం అయితే తీసుకొని ఇక బయలుదేరిపోతున్నాం ఇంటికి. అంటే 30 రూపాయలే, 30 రూపాయలు 40 రూపాయలే కిలోలు ఉన్నాయి. టమాటా అయితే ఇందాక 350 రూపాయలు అయింది బాక్స్.
ఇందాక 350, 200, 250, 300 కూడా అమ్ముతారు. కానీ అది ఇక పొద్దున్నే రేటు తగ్గిందేమో కానీ మళ్ళా రేట్లు మన టైం పెరిగే కొద్దీ టైం రేట్లు పెరుగుతున్నాయి. అట్లుంది ఇక్కడ. నాకు తెలిసి సాయంత్రం మార్కెట్లో 400కి అవుతుందేమో బాక్స్. మళ్ళీ రేపు ఎట్లుంటుందో ఎల్లుండి ఎట్లుంటుందో చూడాలి. మళ్ళా మనకి ఇక రేపటి నుంచి అసలైన సినిమా అది. ఇప్పుడైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం, మళ్ళీ సాయంత్రం మార్కెట్లో కలుసుకుందాం. ఒక్కొక్క టైం అయితే 4 అవుతుంది. మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఫస్ట్ హాఫ్ అయిపోయింది, ఇప్పుడు సెకండ్ హాఫ్. రోజు రజంటి వల్లనే లేటు. ఆమెనే మొత్తం. ఆయన ఆ జాంగిర్ అంకుల్ ఏడిపోతాడో ఏమవుతాడో అని భయంతో లేట్ వస్తుంది. బంగారం లెక్క చూసుకుంటారు జాంగిర్ అంకుల్. ఇప్పుడు పోతున్నాం. శుక్రవారం కాబట్టి మహంకాళ నారాయణ ప్లేస్లో మార్కెట్. మా బావ డ్యూటీ దిగిండు, నేను డ్యూటీ ఎక్కిన. ఇప్పుడు ఆయన జర రెస్ట్ తీసుకుని వస్తాడు. ఇప్పుడు బండి నడిపింది కదా, కొంచెం లేట్గా లేస్తాడు అనమాట. జల్దీ లేస్తే మా అదృష్టం, జల్దీ లేకపోతే మా అదృష్టం లేదు. ఇక ఆయన వాళ్ళు కూడా మేమే దింపుకోవాలి. మార్కెట్లో కూడా జనాలు నిండుతారు మెల్లమెల్ల. మార్కెట్లో మా ప్లేస్కి అయితే వచ్చేసినాం. మాల్ అన్లోడ్ చేసుకుంటాం ఇక. కాక మాల్ అయితే వేసేసినాం, జాలి మొత్తం వేసేసినాం ఇక మొత్తం. ఇక సెకండ్ స్టాల్ ఇక్కడ మనదైతే ఫస్ట్ స్టాల్ ఇది. దీనిలో వచ్చేసి టమాటా ఫస్ట్, టమాటా, బీరకాయ, మిర్చి, చిక్కుడు, బెండకాయ. ఈ పెన్నడంకాయ నాకు చెప్పలే మా అమ్మ కొనుక్కున్నాను, ఇప్పుడు తెలిసింది నాకు. ఫస్ట్ టైం అమ్ముతున్నా ఇది, ఫస్ట్ టైం అమ్ముతున్నా పెన్నడంకాయ ఇక్కడ. అంటే నా లైఫ్లో అయినా ఫస్ట్ టైం ఇది అమ్మడం. చూద్దాం ఇది సేల్ అవుతుందా కాదా అని. సేల్ అయితే మంచిదే, నెక్స్ట్ వీక్ కూడా ఇదే పెట్టుకోవచ్చు. 30 రూపీస్ కేజీ ఉంటుంది. అంటే 30 కిలోస్ తీసుకొచ్చాం. ముల్లంగి ఇగో నిన్న మిలిగింది కదా ముల్లంగి, ఇదే ఒక కవర్ ఉంది. ఆలు, కీర, కీర పక్కన అలసందలు వస్తాయి. ఇదే బోని కూడా అయిపోయింది కాక మాల్ వేయంగానే కస్టమర్ అయితే వచ్చి వెళ్ళిపోయారు. మొత్తం బోని అయితే చేసిర్రు. మహంకాళి నారాయణ ప్లేస్లో మన మార్కెట్ అనమాట. చలో వేసేసి ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం మనమైతే. సెకండ్ స్టాల్ కాడ ఏంటంటే టమాటా, కరివేపాకు, కొత్తిమీర, మెంతి 10 రూపాయలు సార్. మెంతి, తోటకూర, పుదీనా, పాలకూర. ఇవి మన సెకండ్ స్టాల్ కాడ. సరే ఇక్కడ కూడా కస్టమర్ వచ్చేసారు బోని. ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర తీసుకుపోతా, పుదీనా తీసుకుపోతా. కాక 6 అవుతుంది టైము. గిరాకీ అయితే మెల్లమెల్ల వస్తుంది కానీ మొత్తం ఈరోజు హెవీ ఉంది మాలు. ఇది ఇంకా బోనే కాలేదు, ఇది ఇంకా బోనే కాలే దీన్ని. అయ్యో, ఇది పోకపోతే రేపు కవర్ 10 అమ్ముకోవాలి.
ఇది పోకపోతే ఫస్ట్ టైం, మా లైఫ్లోనే ఫస్ట్ టైం ఇది. మా లైఫ్లోనే ఫస్ట్ టైం ఇది అమ్మడం. ఇక ఇది రేపు పోకపోతే, ఈరోజు పోకపోతే రేపు కవర్ 10 లెక్క అమ్ముకోవాలి. ఇక మళ్ళీ చేతి కింద 10 రూపాయల లెక్క కవర్ 10, కట్ట 10. చూద్దాం ఏమేమి అవుతుందో. ఏమైనా అర్ధ కిలో 30 టమాటా కిలో. అక్కడే అమ్మా, అక్కడ.
2 కిలోలు. तीन ले लो, वो ले लो. రాలే, అర్ధ కిలో 20, అర్ధ కిలో 20.
అక్క దగ్గర 20 రూపాయలు. అర్ధ కిలో 30 అన్న.
సారీ కాకా, మొత్తం టైం అయితే 8:30 అవుతుంది. అన్ని అర్ధ కిలో 20 వేసేస్తున్నా. టమాటా కిలో 10, బీరకాయ తప్ప అన్ని అర్ధ కిలో 20 వేసేస్తున్నా.
టైం 8:45.
8:45 అంట. ఇక మొత్తం అర్ధ కిలో 20 వేసేస్తున్నా. కొత్తిమీర 20కి 3 వేసేస్తున్నా. ఇక ఇప్పటివరకు అయితే మంచి రేట్లు ఎక్కువ పోయింది. ఇప్పుడైతే అర్ధ కిలో 20 వేసేస్తున్నా. కిలో 10 టమాటా. ఈరోజు కొంచెం పర్లేదు గిరాకీ, కొంచెం కొంచెం ఉన్నాయి ఇంకా. ఇక 9:30 వరకు ఎట్లుంటుందో తెలియదు.
టమాటా కిలో 10, టమాటా కిలో 10, కిలో 10, టమాటా కిలో 10, 100కి 10 కిలోలు. ఏమైనా అర్ధ కిలో 20, ఏమైనా అర్ధ కిలో 20. ఇక్కడ ఏమైనా అర్ధ కిలో 20 టమాటా కిలో 10, కిలో 10 టమాటా కిలో 10, కిలో.
ఏమైనా అర్ధ కిలో 20, ఏమైనా అర్ధ కిలో 20, ఏమైనా అర్ధ కిలో 20, ఏమైనా అర్ధ కిలో 20. మొత్తానికి అయితే మార్కెట్ ఖతం అయిపోయింది. టైం అయితే పైన ఒక బాక్స్ ఉంటుంది. నేనైతే 7 బాక్సులు వేసిన. 7 బాక్సుల్లో ఒక బాక్స్ ఉంది పైన. బీరకాయ ఖతం అయిపోయింది. స్టార్టింగ్లో అర్ధ కిలో 40 వేసిన, తర్వాత ఇంకా టైం ఎక్కువ కొద్దీ కొంటలేరు, ఇంకా 30కి వేసేసిన. మిర్చి కూడా అర్ధ కిలో 30 వేసి ఇప్పుడు అర్ధ కిలో 20 వేసి ఇక ఇంత మిగిలింది. చిక్కుడుకాయ కథం, బెండకాయ కథం, బెండకాయ కవర్ ఉంటుందేమో, వాడ సగం కవర్ ఉంది. ఈడ ఒక 10 కిలోలు ఉంటే పర్లేదు. బెండకాయ సూపర్, గిరాకీ మాత్రం సూపర్ ఉంది, బాగానే ఉంది. ఒక కవర్ వరకు తెచ్చి అమ్ముకోవచ్చు. 2 కవర్లు అంటే ఆగమైపోతాం, కానీ ఒక కవర్ అయితే తెచ్చుకొని అమ్ముకోవచ్చు. ఇక 40 కిలోల్లో ఒక 10 కిలోలు, 8 కిలోలు ఉంటాయి ఆలుగడ్డ. ఇక అలసందలు కవర్ 15 అమ్మితే కానీ పోలేదు. ఇక ఇవి కూడా కవర్ 10 అమ్మేసినాం. ఎందుకంటే గురువారం మార్కెట్ కాబట్టి కొంచెం కలర్ వేరే అయిపోయింది. కీరా కూడా బాగానే పోయింది, కిలో 40 లెక్క. పర్లేదు కాక ఈరోజు అయితే పాత మార్కెట్ కంటే ఈ మార్కెట్లో కొంచెం పర్లేదు గిరాకీ, కొంచెం బెటరే అనుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం కొంచెం ఉంది. ఆడ కూడా మన స్టాల్, సెకండ్ స్టాల్ కూడా మంచిగా కొన్ని కొన్ని ఉన్నాయి, ఎక్కువ ఏం లేదు. ఇక మా బాబాయ్ కూడా మొత్తం కవర్ 10 అమ్ముతాడేమో మరి, అట్లనే కూర్చున్నాడు. అంతా టమాటా అయితే కిలో 10 లెక్క వేసేసి ఇంత మిగిలింది. బీరకాయ కూడా బాగానే రేటు పోయింది. చలో ఇప్పుడైతే మొత్తం ప్యాకింగ్ చేసుకోవాలి, పోదాం ఇంటికి. మళ్ళీ రేపు పొద్దున శనివారం కాబట్టి 2 రోజులు మాల్ కొనాలి కాబట్టి జర జల్దీ ఉరకాలి రేపు మార్కెట్లో, లేకపోతే మంచి మాల్ దొరకదు. కాకా ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. ఇక మాల్ మొత్తం ప్యాకింగ్ చేసుకుని వచ్చేసరికి కొంచెం లేట్ అయిపోయింది. అలా ఎందుకంటే జనాలు వస్తూనే ఉన్నారు మెల్లమెల్లగా, ఇంకా అందుకే ఆగి <laughs> రావాల్సి వచ్చింది. చలో కాక ఈరోజు అయితే వంటి మామిడికి వెళ్ళినా కదా, అసలు ఫీల్ వేరే ఉండే నాకైతే, చాలా అంటే చాలా ఫీల్ వేరే ఉండే. అంటే 5 రోజుల తర్వాత వెళ్ళినా కదా కొత్తగా ఉండే కొంచెం, మళ్ళీ తర్వాత అలవాటు అయిపోయింది. మళ్ళీ రేపటి నుంచి ఎట్లా అలవాటు అయిపోతుంది మనకైతే. చలో ఇప్పుడైతే మనం మాల్ పైసలు ఎంత అయింది, మనం ఎంత అమ్మినాం, మనకు ప్రాఫిట్ ఎంతో చూపిస్తా చూడండి. చలో కాక ఇప్పుడు మనకు మాల్ పైసలు ఎంత అయిందంటే 9,000, అంటే డీజిల్తోని. యాక్చువల్లీ 1000 రూపాయలు డీజిల్ అయిపోయినాయి. అలా 8,000 మాల్ అయితే 1000 రూపాయలు డీజిల్ కాబట్టి 9,000 అయింది.
మేము అమ్మింది ఎంత అంటే 8,500 హ్యాండ్ క్యాష్ ఉంది, ప్లస్ 3,000 ఏమో అకౌంట్లో పడ్డాయి, మొత్తం 11,500. దీంట్లో 9,000 మైనస్ చేస్తే 2,500. దీంట్లో మళ్ళీ మైనస్ ఏంటంటే 300 కూలీ ఏమో ప్రజెంట్ ఇది మైనస్, మళ్ళా మూడు లైట్ల కిరాయి అంటే 105 రూపాయలు. దీంట్లో మైనస్ మళ్ళీ జాలి కిరాయి, మొత్తం నాలుగు జాలికి అంటే 200, అంటే 160 అనమాట. 120, 240, మొత్తం 1,855 రూపాయలు అయితే మన ప్రాఫిట్ అయ్యింది. చాలా అంటే చాలా గ్రేట్, మంచి ప్రాఫిట్ అయితే వచ్చింది. అంటే యాక్చువల్లీ కరెక్ట్ రేట్కి అమ్మాలంటే బాగానే మిలుగుతుంది. బట్ మనము టైం బట్టి ఇక లేట్ అయ్యే కొద్దీ ఏం జనాలు అంటే చేయబెట్టరు, గ్లో అనేది తగ్గిపోతుంది కొంచెం. అందుకే రేట్లు తగ్గించాల్సి వస్తుంది. అట్లా అని చెప్పి మనం మరి తక్కువకి ఏం అమ్మము. అర్ధ కిలో 30, అర్ధ కిలో 20లకి అమ్ముతాం, ఎక్కువ ఏం అమ్మము, తక్కువ ఏం అమ్మము. అందుకని చెప్పేసి ఇంత మిలుగుతుంది మాకు. మనకి ఇంకా మిలగాలంటే ఇంకా చాలానే మిలుగుతుంది. బట్ మనమైతే కట్ట అమ్ముకోవాలంటే కూడా మంచిగా మిలుగుతుంది. బట్ మనం అంత అమ్మలేము, ఎందుకంటే మళ్ళా ఫ్రెష్గా ఉండాలంటే మళ్ళీ రేపు మార్కెట్ పోవాలి తప్పదు. కాబట్టి మనం ఈ రేట్లకి అమ్ముకోవాలి తప్పదు.
కదా కాక మనకైతే 1,855 రూపాయలు అయితే ప్రాఫిట్ వచ్చింది. అలా అయితే చాలా అంటే చాలా గ్రేట్. అంటే మన గురువారం మార్కెట్ కంటే శుక్రవారం మార్కెట్ చాలా గ్రేట్ అనుకోవాలి. రేపు మళ్ళీ సాటర్డే, మళ్ళీ సండే, ఈ 2 రోజులు దమ్ము దమ్ము ఉంటుంది. ఇక తెలుసు కదా, 2 రోజులు చుక్కలు చూపిస్తుంది మనకైతే బిజినెస్ అట్లా. సో చూసినా కదా కాక, ఇక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, share and subscribe.